శరణ్య భోజనం చేయడానికి ప్లేట్ తీసుకోబోతూ ఉంటే తన చెయ్యి కాలడంతో ఇక ప్లేట్ కింద పడేస్తూ ఉంటుంది. ఇక నొప్పితో బాధపడిపోతూ ఉంటే దర్శన్ పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తాడు. శరణ్య చేతిని చూసి చాలా బాధపడిపోతూ ఉంటే ఇక శరణ్య దర్శన్కి తన మీద ఉన్న ప్రేమను చూసి ఆనందపడుతూ ఉంటుంది. తనే స్వయంగా కాలిపోయిన తన చేతికి వెన్నపూస రాస్తూ ఇక నోటితో ఊదుతూ ఉంటాడు. దర్శన్ ప్రేమగా చూసుకుంటూ ఉంటే శరణ్య చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంతలో దర్శన్ నొప్పిగా ఉందా అని శరణ్యను అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే నొప్పి తగ్గుతుందండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు అన్నం తినే పరిస్థితిలో కూడా లేవు కదా, నేనే నీకు తినిపిస్తాను అని దర్శన్ తనే స్వయంగా శరణ్యకు భోజనం తినిపిస్తూ ఉంటాడు. తను అలా ప్రేమగా తినిపిస్తూ ఉంటే శరణ్య చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. మరోపక్క ఆనంద ప్రకాష్కి మర్యాదగా చెప్తున్నాను, ఆ ఎవిడెన్స్లన్నీ నాకు ఇచ్చేసి నీ దారి నువ్వు చూసుకో అని తనకి వార్నింగ్ ఇస్తూ ఉంటే ప్రకాష్, మీరు నన్ను భయపెట్టాలని ట్రై చేయకండి, మీరు నన్ను భయపెట్టలేరు, మీరు అలా చేస్తే మీ కూతురు జీవితం నాశనం అయిపోతుంది అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. అసలు నీకు ఏం కావాలిరా అని ఆనంద అడుగుతూ ఉంటే మీ కొడుకు దర్శన్ మీ కోడలు శరణికి విడాకులు ఇవ్వాలి అని ప్రకాష్ కండిషన్ పెట్టేసరికి ఆనంద షాక్ అయిపోతూ ఉంటుంది. మరి ప్రకాష్ ఆ కండిషన్ ఎందుకు పెట్టాడు? సమీరాకి ప్రకాష్కి ఉన్న సంబంధం ఏంటి? రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.